మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా నేను చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే ఎంతో సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. kobbari chutney అండి, చాలా ఈజీగా అయిపోద్ది. కావాల్సినవి చూద్దాం. కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. స్టవ్ వెలిగించి ఇట్లా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, లైట్గా, ఎక్కువ వేసుకోవసరం లేదు. పచ్చిమిర్చి కూడా 4 పచ్చిమిర్చి తీసేసుకొని ఇట్లాగా ముక్కలు ముక్కలుగా చేసేస్తే అవి ఏంటంటే వేగేటప్పుడు మన పైన చిట్లకుండా ఉంటాయి అన్నమాట. అట్లాగే ఇంచి వేసేసుకోవాలి పచ్చిమిర్చి. తర్వాత కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ దోరగా వేయించుకోవాలండి, అస్సలు మాడకూడదు. దోరగా వేయించితే సూపర్గా టేస్ట్ అయితే అదిరిపోద్ది kobbari chutney. ఈ kobbari chutney ఇడ్లీలోకే బాగుంటుందని ఇన్ని రోజులు ఇడ్లీ చేసినప్పుడే చేసేదాన్నండి, దోశలకు కూడా అదిరిపోతుందంట. అందుకే మీరు కూడా చేసుకుంటారని మేము ముందుకి ఈ రెసిపీని తీసుకొచ్చాను. కొబ్బరి అయితే ఇలా సన్నగా కట్ చేసేసి వేయించిన పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని, నేను తీసుకుంది చిన్న సైజు కొబ్బరికాయ అండి, అందుకే హాఫ్ గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఒక గ్లాస్ పాలు, టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో సరిపోతుంది మనకి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవడమే మెత్తగా. ఇట్లా మనం పచ్చి కొబ్బరి పిల్లలకి ఇట్లాగ ఏదో ఒక రకంగా కొబ్బరి అన్నం లాంటివి, కొబ్బరి ఉండలు లాంటి, కొబ్బరి పచ్చడి లాంటి ఇట్లాగ ఏదో ఒక విధంగా పిల్లలకి మనం కొబ్బరి అనేది రోజుకి 2 రోజులకి 3 రోజులకి పచ్చి కొబ్బరి పెడుతుంటే, ఇట్లా పాలలో వేసి పెడుతుంటే ఇంకా ఎనర్జీగా పిల్లలైతే తినడానికి బాగా తింటారు, వాళ్ళు ఎంతో హెల్తీగా కూడా ఉంటారండి. పచ్చడి కూడా చిన్నగా లేదండి, టేస్ట్ సూపర్గా అదిరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నారంటే చాలు. మరీ మరీ మెత్తగా చేసుకున్నా బాగుండదండి, ఇట్లాగా చేసుకోవాలి. అట్లాగా అది చేసేసుకొని మిక్సీకి వేసి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి దానికి తిరగమాతకి అంటే తాలింపుకండి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు అండి. ఇవి కూడా దోరగా వేయించేసుకొని మనం చట్నీ అయితే తిరగబోసామంటే ఒక్క దోశ 2 దోశలు తినేవాళ్ళు కూడా అర డజన్ దోశలు గ్యారెంటీగా తినేస్తారండి. పొట్ట పట్టకపోయినా చట్నీ అంత రుచిగా ఉంటుంది. ఇట్లాంటి ఎంతో సింపుల్ అయిన చట్నీలు, రుచికరమైన చట్నీలు కూడా మనం చేసుకోవాలని చెప్పి నేను ఇది మీ ముందుకైతే తీసుకొచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎట్లయినా మా నెలల్లో కొబ్బరికాయలు ఆల్రెడీ ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అప్పుడప్పుడు ఇట్లాగా చెనక్కాయ చట్నీయే కాకుండా, టమాటాల చట్నీలే కాకుండా ఇట్లాగా కొబ్బరి చట్నీలు కూడా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి.
చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే ఇది దోశలో వేసుకొని టేస్ట్ చేసేస్తున్నానండి. టమాటా పచ్చడి కూడా చేశాను, అయినా కూడా పిల్లలు దాన్ని పక్కకి తోసేసి ఈ చట్నీ వేసుకొని తింటా ఉంటున్నారు. అందుకే వాళ్ళ కోసం ఇది చేసేసాను. నేనైతే ఇప్పుడు దోశలోకి వేసి టేస్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఇట్లాగే చేసి పిల్లలకి పెట్టి మీరు కూడా టేస్ట్ చేసేసేయండి. మా ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా ఎంత సింపుల్ రెసిపీతో మీ ముందుకు తీసుకొస్తున్నాను ప్రతి ఒక్కటి. ఇట్లాగే మీరు మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తే నేను ఇట్లాగే ఎప్పుడు చిన్న చిన్న రెసిపీలతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంతో రుచికరమైన kobbari chutney dosa. Thank you for watching.